హాయ్ అండి. దీపావళి రానే వచ్చేసింది కదండి. ఇంకా 2 రోజులే ఉంది. అయితే మన ఇంట్లో ఎక్కువగా దీపాలు వెలగాలి, అలాగే తక్కువగా ఆయిల్ అనేది కావాలి. ఆయిల్ అనేది స్ప్రెడ్ అస్సలు కాకూడదు. దీపం పెట్టిన తర్వాత మనం సైడ్ నుంచి అయితే ఆయిల్ చాలా వేస్ట్ అవుతుంది కదండి. అలా వేస్ట్ అవ్వకుండా మొత్తం దీపం ఆయిల్తో సహా మొత్తం వెలగాలి అంటే ఈ చిన్న చిట్కానైతే పాటించండి. సో 4 క్యాండిల్స్ అనేది తీసుకున్నాను. ఇలా పీసెస్గా కట్ చేసి గిన్నెలో వేసి వేడి చేశాను. అందులో కాస్త పసుపు వేస్తున్నాను. ఫుడ్ కలర్ ఉన్నా కూడా వేయచ్చు. ఇంకా అలాగే ఆవు నెయ్యి అయినా లేదంటే నువ్వుల నూనె అయినా ఈ క్యాండిల్స్ కరిగాయి కదండి, అందులో అయితే నెయ్యి వేసేయాలి. ఇప్పుడు ఇంకా ప్రమిదల్లో మనం మధ్య వచ్చిన తయారు చేసుకొని ఇలా బొడ్డు ఒత్తి అంటారు, పువ్వు ఒత్తి అంటారు. ఇలా మధ్యలో పెట్టుకొని ఇంకా ప్రమిదలలో మీకు ఎన్ని ప్రమిదలు కావాలంటే, ఎన్ని దీపాలు కావాలంటే అన్నీ తయారు చేసుకోవచ్చు అండి. నేనైతే ఇప్పుడు ఇక 6 అనేది చేశాను అనమాట. సో ఇవైతే బాగా ఆరాలి. ఆరిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చాయో, అచ్చము మనం బయట కొనుక్కున్న దానిలాగే ఉన్నాయి కదండి. చాలా చాలా బాగున్నాయి. నచ్చింది ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఈ దీపావళికి మరిన్ని దీపాలు అనేది ఇంట్లో ఇంటి ముందు కానీ వెలిగించుకొని దీపకాంతుల్లాగా మన జీవితం కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ విధంగా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది, యూస్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి వీడియోకి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూశారు కదండి, ఇలా పెట్టాను. ఇలా చిన్న చిట్కాతోటి అయితే ఇన్ని దీపాలు తయారు చేసుకోవచ్చు. మీకు కనుక నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నమస్తే.